దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. మీరు బాగుండాలని అనుదినము దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాను. దేవుని కృప, ఆయన కరుణ, వాత్సల్యత మీకు ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుదాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. చక్కటి వాగ్దానము కనపడుతూ ఉంది. మరలా చూడండి, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. అబ్బా, ఎంత అద్భుతకరమైన వాగ్దానం అండి ఇది. ఎంత శ్రేష్టమైన వాగ్దానము. దేవుడు చూపిస్తున్న ప్రేమ విషయంలో ఎంత గొప్ప వాగ్దానం కనపరుస్తున్నారు చూడండి. ప్రభువారు అంటున్నారు, దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. మానవుడి విషయమై దేవుని కలిగిన ప్రేమను చూడండి. ఏ మానవుడు కూడా ఒక మనిషి విషయంలో ఇంత ప్రేమను చూపించలేడు. కానీ దేవుడు నీ ఎడల, నా ఎడల, మన అందరి ఎడల చూపిస్తున్న ప్రేమ ఎంత అద్భుతకరమైనదో చూడండి. శాశ్వతమైన ప్రేమతో అంటున్నాడు. శాశ్వతం అంటే దానికి అంతం అనేది లేదు. అది శాశ్వతం. ఎప్పుడు, నిన్న నేడు నిరంతరము, అనగా భూత వర్త భవిష్యత్తు కాలములో కూడా నిలిచి ఉండే ప్రేమ, అది శాశ్వతం. దానికి అంతం అనేది లేదు. దేవుని ప్రేమకు అంతం అనేది లేదు అంటున్నారు కదా వాక్యంలో. దేవుడు లోకమును ఎంతో ఎంతో అంటే ఇంకంత అంత అని కాదు, అంతము లేనిది.
దేవుని ప్రేమ. అటువంటి దాన్ని అగాపే అన్నారు. అగాపే అనగా అంతము లేనిది, అది అవధులు లేనిది. చూడండి, మనిషి ఎడల దేవుడు కలిగిన ఎంత ప్రేమ చూపిస్తున్నారు. మరి దేవుడు ఎందుకు మనిషి ఎడల అంత ప్రేమను చూపిస్తున్నాడంటే, దేవుడు మానవుణ్ణి ప్రేమించాడు గనక. భూలోకంలో ఎన్నో జీవరాశులనే గాని వేటిని ప్రేమించలేనంతగా దేవుడు మానవుణ్ణి ఎందుకు ప్రేమించాడు? ఎందుకు ప్రేమించాలి నేను అంటున్నాను. నువ్వు మానవ మనిషివే, నేను మనిషినే కదా. ఉదాహరణ నేను అంటున్నాను, నిన్నే ప్రస్తావన చేస్తుంటున్నాను, ఈ వాక్యం వింటున్నావు కదా. దేవుడు నిన్నే ఎందుకు అంత ప్రేమించాలి? ఎవరో సంగతి ప్రక్కన పెట్టి వద్దు. మొదట దేవుడు నిన్ను అంత శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ఎందుకు ప్రేమించాలి? ప్రశ్న. ఏముంది నీలో? నీలో ఏ అర్హత ఉంది? నీలో చెప్పుకోవడానికి ఏ మంచి ఉంది? నువ్వు ఐఏఎస్ చదివిన కలెక్టరా? ఐపీఎస్ చదివిన పోలీసువా? ఇంజనీరువా? లేకపోతే పెద్ద టాలెంట్ కలిగిన బిర్లా టాటావా? లేక దేశాన్ని వెళ్ళి అధ్యక్ష కలిగిన బిల్ క్లింటన్ లాంటి దానివా? ఒకసారి ఆలోచించు. నీలో చెప్పుకోవడానికి ఏముంది? ఆలోచించి. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు నీతో, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటున్నాడు. అంత శాశ్వతమైన ప్రేమ నీ ఎడల చూపించడానికి గల నీలో ఏముందని, నీలో ఏముంది ఎప్పుడైనా ఆలోచన చేసావా? దేవుడు నన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాను అంటున్నప్పుడు మరి నాలో ఏముందని ఆయన అంత ప్రేమిస్తున్నాడు? నాలో చెప్పుకోవడానికి అంత అర్హత ఏముంది? ఎప్పుడైనా ఆలోచిస్తున్నావా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడట. నీలో ఏముందో, నీలో ఏ మంచి ఉందో, నీలో ఏ గొప్పతనం ఉందో, నీలో ఏ అర్హత ఉందో ఒకసారి ఆలోచించి.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడంటే దానికి రీజన్ కూడా కావాలి కదా. ఏముంది? నువ్వు ఒకవేళ అలా అనుకుంటున్నప్పుడు అంత గొప్ప స్థితిలో నేను ఉన్నానా అని నువ్వు అనుకోవచ్చు. కానీ వాక్యం బోధిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం ఉంది. అయితే దేవుడు మనలను తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఆ ప్రేమ చూడండి, ఏముంది? నీవు నేను పాపులమే. ఇంకనూ మనం పాపులమై ఉండగానే ఆయన చూపించిన ప్రేమ మొదటగా మరణం. ఆయన మన కొరకు చనిపోయేంత ప్రేమను చూపించాడు. నీవు నేను పాపులమని ఏముంది? గొప్ప ఏమనుందా? లేదే. నీవు నేను మనం పాపులం. మనం చేసే ప్రతి పాపపు కార్యానికి, నీచమైన కార్యానికి, అబద్ధాలకు, మోసాలకు, దౌర్భాగ్యానికి, పనికిమాలిన తనానికి ఏముంది మనలో? ఏ చెప్పుకోవడానికి ఏమున్నాయండి అంటే ఇవే: పాపము, పనికిమాలతనము, బుద్ధిహీనత, మూర్ఖత్వము, కోపిష్టితనము, దౌర్భాగ్యతనము, అహంకారము, వెర్రిగతనాలు, దౌర్భాగ్యాలు, క్రోధము, మదము, మత్సరము, ఈర్ష్య, డాంబికం, ఇష్టమొచ్చిన బ్రతుకు, అబద్ధాలు, దొంగతనం. ఒకటా? ఇవే కదా మనలో గొప్పవి ఏవైనా ఉన్నాయంటే అవే కదా మనలో. మనలో చెప్పుకోవడానికి ఇంకేమి గొప్ప ఏమి లేవు, ఇవే ఉన్నాయి మనలో, ఇవే కదా. ఇదేటండి ఇవి? వీటిని బట్టి దేవుడు నిన్ను ప్రేమించింది. నీవు పాపివని ఆయన శాశ్వతమైన ప్రేమని ఎడల చూపించి నిన్ను రక్షించుకోవడానికి ఇష్టపడుతున్నాడు. చిచి అని నిన్ను విడిచిపెడితే నువ్వు ఏనాడో చచ్చేదానివి. నీలో ఉండి ఈ లక్షణాలను బట్టి దేవుడు అసహ్యపడి దేవుడికి కోపం వస్తే నువ్వెప్పుడో చావాలి.
కానీ చంపల, ప్రేమను చూపించాడు. ఆయన నీ యెడల జాలిని చూపించాడు. శాశ్వతమైన ప్రేమను కనబరుస్తున్నాడు. నిన్ను వదలాలంటే ఆ క్షణము వదిలేయాలి. మనుషులకి నిన్ను ఏనాడో మనుషులు నిన్ను వదిలేశారు. అయిన అందరూ నిన్ను ఏనాడో వదిలేశారు. కావలసిన వాళ్ళు అనుకుంటున్నా వాళ్ళు ఎప్పుడో నిన్ను వదిలేశారన్న సంగతి నీకు తెలుసు. అలాగని యేసయ్య నిన్ను వదిలేసి ఉంటే, ఆయన నీ ఎడల జాలిని, ఆయన నీ ఎడల ప్రేమను చూపించకపోతే ఏనాడు సచ్చేదాన్ని, మట్టిలో కలిసిపోయేదానివి. ఏనాడు నిన్ను పాతి పెట్టేద్దరు. కానీ ఎందుకు యేసయ్య నిన్ను ప్రేమించాడు. నిన్ను ప్రేమించాడని సంగతి నువ్వు మర్చిపోతున్నావు. ప్రేమను చూపించింది దేవుడైతే నీ బుద్ధిహీనత ఎలా ఉందో తెలుసా? నీ మూర్ఖత్వం ఎలా ఉందో తెలుసా? ప్రేమించేది దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉంటే నువ్వెళ్ళి మనుషులు ప్రేమిస్తున్నావు. నీ మూర్ఖత్వం. ఛీ! దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, కానీ నీవేమో మనుషులను ప్రేమిస్తున్నావు. ఎవరైతే నిన్ను సేదరించుకున్నారో వాళ్ళు కూడా తిరుగుతున్నావు నువ్వు. ఎవరైతే నిన్ను అసహించుకున్నారో వాళ్ళ బట్టి వెనకాల పరుగులాడుతున్నావు. నిన్ను వదిలేసిన వాళ్ళు కూడా కావాలని తిరుగుతున్నా, కానీ నిన్ను ప్రేమించే యేసు నువ్వెందుకు ప్రేమించలేకపోతున్నావు? ఎవరైతే నిన్ను అసహించుకుంటున్నారో, ఎవరైతే నిన్ను తృణీకరిస్తున్నారో, చిచి అవసరం వస్తే మాట్లాడే, అవసరం అయితే వదిలేసే వాళ్ళతో సాంగత్యం చేసి వాళ్ళ కొరకు రాత్రింపగలు కష్టపడిపోయి వాళ్ళ కొరకే కదా నువ్వు ప్రయాసపడిపోయి ఇచ్చేస్తున్నావు సంపాదించి. నీ సంపాదన ఎవరికి? పెడితే పెళ్లి, లేకపోతే దినం అనేవాళ్ళే కదా. పెడితే మాట్లాడతాం, పెట్టకపోతే మాట్లాడలే ఉంటున్నాయి కదా నువ్వు చేసేది నీ బంధత్వాలు. నువ్వు రాత్రిని పగలను కష్టపడు తటుపడులాడిపోయి పోగేసేది ఎవరి కోసం? పెడితే మాట్లాడతారు, పెట్టకపోతే మాట్లాడని మనుషులు కాని నువ్వు చూపించే ప్రేమ నీ బుద్ధిహీనత అంటారు దాన్ని. అదే నీ బుద్ధిహీనత. కానీ నా యేసు ఎలా కాదు కదా, నా యేసు ఎలా కాదు కదా. నువ్వు ఎంత మూర్ఖత్వంగా, నిన్ను ఎంత నువ్వు నిర్లక్ష్యంగా ఉంటున్నా, యేసయ్య నిన్ను శాశ్వతమైన ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు, విడవక ప్రేమిస్తున్నాడు. ఆయన ఎంత ప్రేమ గొప్పదనము గ్రహించలేకపోతున్నావు. ఏ నా దేవుని నువ్వెందుకు అలా ప్రేమించలేకపోతున్నావు? నా యేసు నువ్వు ఎందుకు అలా ప్రేమించలేకపోతున్నావు? నా యేసు నీకు చూపించిన ప్రేమ నీకు లోకువైపోయింది కదా.
నా యేసయ్య చూపించిన ప్రేమ నీకు హేళన అయిపోయింది కదా. ఆయన ప్రేమ నీకు అవమానముగా మార్చబడుతుంది కదా ఒక్కోసారి. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు, అదేంటండి నేను యేసుబాబుని ఎంత ప్రేమిస్తున్నా తెలుసా అని అనుకుంటున్నాము. ఎంత ప్రేమిస్తున్నా నువ్వు ప్రేమించే ప్రేమ చూపించు. ఆయన విడువక నిన్ను ప్రేమించాడు, ప్రాణాన్ని త్యాగం చేసే ప్రేమను చూపించాడు. నీ కొరకు దెబ్బలు తిన్నాడు, నీ కొరకు ఉమ్ములు వేయించుకున్నాడు, నీ కొరకు కొరడా దెబ్బలు తిన్నాడు. ఒళ్ళంతా చీల్చబడింది, నలగగొట్టబడింది. అది ఆయన చూపించే ప్రేమ. నువ్వు చూపించే ప్రేమ ఏంటి? నువ్వు ఎలాంటి ప్రేమను చూపిస్తున్నావు? కడుపు నిండుతుంది కనుక నీకేం కనిపించట్లేదు ఆ ప్రేమ ఏంటో. నీ కడుపు నిండుతుంది కనుక దేవుని ప్రేమ నీకు సంపూర్తిగా కనపడదు. అంత ప్రేమించేస్తున్నానని అనుకోవచ్చు, కానీ నువ్వు పాపివని, నువ్వు దుర్మార్గమైనా, దుష్టురాలవైనా, దౌర్భాగ్య స్థితిలో ఉంటున్నా, ఏ స్థితిలో ఉన్న దేవుడు నిన్ను ప్రేమించాడు. అలా ఉంటే ఎవరు ప్రేమిస్తారండి? ఒకరోజు ఒక అతను మగతను వచ్చిన అంటాడు, ఏటయ్యా అంటే నాకు ఇదో నేను దీన్ని ఏలుకోనండి అంటున్నాడు. ఏ ఇది తప్పు చేసింది, ఇది తప్పు చేసింది, నాకు వద్దండి, వద్దన్నాడు అంతే. నేను ఏలుకోనన్నాడు, వదిలేశాడు. అంతకుముందు మరణం వరకు నేను నీతోనే ఉంటానని చెప్పినవాడు, నువ్వు చనిపోయే వరకు నేను నీతోనే ఉంటానని వాగ్దానం చేసినవాడు, ఇది నాకొద్దు, తప్పు చేసింది నాకొద్దు అని వదిలేశాడు. అది భర్త ప్రేమ, అది భర్త ప్రేమ. బిడ్డలున్నారు, బిడ్డలు కూడా ప్రేమిస్తారనుకుంటున్నాం, బిడ్డలు కూడా నిన్ను ప్రేమించరు. ఒక కూతురు అంటుంది, అమ్మా ఈ వృద్ధాప్యంలో తల్లిదండ్రులు వదలకూడదంటే ఏమిచ్చిందండి నాకు, నాకేం పెట్టిందండి, నాకేమిచ్చింది, ఆ రోజు ఇచ్చిన కట్నమే కదా, ఏదో సారీ సీరే కదా, అంతకానికి ఏమిచ్చింది, ఎందుకు చూడాలండి మా అమ్మని అంటుంది. నిజమే, సారీ సీర ఇచ్చింది, ఆ రోజు కట్నం ఇచ్చిందంట. మరి కట్నం ఇచ్చి పెళ్లి చేసింది కదా, సారీ సీర ఇచ్చింది కదా, అందుకు చూడదట. ఇంకేమిచ్చింది, ఇంకేమివ్వాలో, ఏమన్నా 10 కోట్లు ఇస్తే ఏమన్నా చూస్తుందేమో. ఈనాడు ఎవరో చూస్తారని, ఎవరో ప్రేమను పొందాలని మనుషులు ఎంత ప్రయాసపడుతున్నారండి. నా కొడుకు నన్ను చూస్తాడని కొడుకు కొరకు రాత్రింపగలు రాత్రింపగలు ఎంత ప్రేమను కనబరిచేస్తున్నావు కదా. వాడి కొరకు రాత్రింపగలు ప్రయాసపడిపోయి ఎంత అవస్థ పడిపోతున్నావు, ఎన్ని వేదనలు పడిపోతున్నావు, నిద్రాహారాలు కూడా వదిలేసి అంత ప్రేమించేస్తున్నావు నీ బిడ్డని. రేపు చూస్తాడని గ్యారంటీ అనుకోకు. దేవుడికి తెలుసు. అలా చూస్తారో చూడరో అది దేవుడికి తెలుసు. నువ్వు చూపించే ప్రేమను ఆయన చూస్తూ ఉంటున్నాడు.
నువ్వు దేవుని కంటే ఎక్కువ నువ్వు మనుషులను ప్రేమిస్తే, నువ్వెవరిని ప్రేమిస్తున్న వాళ్ళు నీకు శత్రువులుగా విడవబడతారు, నిన్ను విడిచిపెడతారన్న సంగతి మర్చిపోకు. శాశ్వతమైన ప్రేమను చూపించే యేసు దేవదేవుని నువ్వు మర్చి, నువ్వు మనుషులను ప్రేమించినా, నీ కొడుకులను ప్రేమించినా, నీ కూతురులను ప్రేమించినా, నీ మనవలను ప్రేమించినా వారు నీకు ద్వేషాన్నే పంచుతారు తప్ప ప్రేమను పంచలేరు, పంచలేరు కూడా. నీ జీవితంలో దేవుని ప్రేమ శాశ్వతమైనది అని సత్యాన్ని నువ్వు గ్రహించడానికి నువ్వు ప్రయత్నించి. ఆయన అంటున్నాడు, విడువక. మనుషులు వదిలేయొచ్చు ఆ ప్రేమ. అవసరం వచ్చే వరకు ప్రేమిస్తారు, అవసరం తీరేక వదిలేస్తారు. అది విడిచిపెట్టే ప్రేమ. నా యేసయ్య అలా కాదే. నువ్వు లేగలేని స్థితిలో ఉన్నా, మంచి మీద లేవలేని స్థితిలో ఉంటున్నా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు ముసలర్కం వచ్చినా, నడుమంగిపోయినా నా యేసయ్య నిన్ను విడిచిపెట్టడే. ఆయన విడువని ప్రేమ అయింది, ఎడబాయిన ప్రేమ, ఆయన కృప చూపించే ప్రేమ, ఆయన ప్రేమ అగాపే కలిగిన ప్రేమ. అంటున్నాడు, నీవు నేను పాపులమై ఉండగానే ఆయన ప్రేమను చూపించాడు. నువ్వు పాపివన్నప్పుడే ఆయన ప్రేమను చూపించాడు. నువ్వు దౌర్భాగ్య స్థితిలో ఉన్నప్పుడే ఆయన ప్రేమను చూపించాడు. నువ్వు పనికిమాలిన స్థితిలో ఉన్నప్పుడే ఆయన ప్రేమను చూపించాడు. చంపేయలేదు కదా నిన్ను. మరి ఇప్పుడెందుకు నిన్ను ప్రేమించడనుకుంటున్నావు? ఆయన ప్రేమించాడు గనుకనే ఈరోజు నువ్వు సజీవముగా ఉన్నావు. ఆయన ప్రేమించాడు కనుక నువ్వు ఆరోగ్యం ఉన్నావు. నీకు ఆయుష్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ప్రేమించాడు కనుక నీకు ఆయుష్నిచ్చాడు. ఈరోజు నీకు రెక్కల్లో ఓపిక ఉంది, సత్తు ఉందంటే ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన నిన్ను ప్రేమించాడు కనుకనే నీకు రెక్కల్లో సత్తువా. నిన్ను ప్రేమించేవారు నిన్ను ప్రేమించలేని వారికి డబ్బును ముట్ట చెప్తున్నావు. కానీ నిన్ను ప్రేమించే యేసయ్యకి నువ్వు దేవునికి కానుకే ఇవ్వలేకపోతున్నావు, దశమ భాగమే ఇవ్వలేకపోతున్నావు. నిన్ను ప్రేమించే యేసయ్య కొరకు రేపటి దినాన్ని నా యేసయ్య కొరకు నువ్వు ప్రాణం పెట్టగలుగుతావా? నా యేసయ్య కొరకు నువ్వు ప్రాణం ఇవ్వగలుగుతావా? ప్రాణం ఎక్కడ ఇవ్వగిస్తావో నాకు అర్థమవుతలేదు. యేసయ్య నీ కొరకు ప్రాణమే పెట్టాడు. మరి నా యేసయ్య కొరకు నువ్వు ప్రాణం పెట్టేంత భక్తి నీలో ఉందో లేదో నాకు అర్థం అవుతలేదు. ప్రాణం పెట్టేంత భక్తి నీ కొరకు నేను చనిపోయినా చనిపోదును.
భక్తులు ఆనాడు అలాగే యేసు ప్రేమను అర్థం చేసుకుని నా యేసయ్య కొరకు ప్రాణత్యాగాలు చేశారు. శాశ్వతమైన ప్రేమను పొందడానికి ఆ ప్రేమించే దేవదేవుని కొరకు వారు కూడా ప్రేమను చూపించారండి. భక్తులైన వారు ఎందరో ఆ ప్రేమకు విలువ, చూపించిన విలువ, పొందిన ప్రేమకు త్యాగపూరితముగా వారి దేవుని యెడల ఎంత ప్రేమను కనబరిచారంటే, దెబ్బలు తినేంత ప్రేమ, బెత్తాలతో కొట్టబడినంత ప్రేమ, రంపాలతో కోసేస్తానన్నా సరే దేవుని ప్రేమను విడిచిపెట్టలేదు. కత్తులతో పొడుస్తున్నా దేవుని ప్రేమను విడిచిపెట్టలేదు. తలకిందులుగా సిలువేసి వ్రేలాడతీస్తున్నా దేవుని ప్రేమను విడిచిపెట్టలేదు. అదండి భక్తులు చేసే వారు చూపించిన ప్రేమ. ఈ రోజున దేవుని బిడ్డ, మరి శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్న దేవునికి, విడువక ప్రేమిస్తున్న దేవునికి, ఎడబాయని ప్రేమను కనబరుస్తున్న దేవునికి నువ్వెంత ప్రేమ చూపిస్తున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు చూపించిన ప్రేమకు తగిన ప్రతిఫలం ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావు, ఖచ్చితంగా నువ్వు పొందుతావు. నిన్ను మనుషుల్ని నువ్వు ప్రేమించి నీ ప్రేమను వ్యర్థపరుస్తున్నావమ్మో, బంధువుల్ని ప్రేమించి నీ ప్రేమను వ్యర్థపరుస్తున్నావమ్మో. అయినోళ్ళండి, కడుపును పుట్టినోళ్ళండి, వదిలేసుకుంటానా అని వాళ్ళని చూపించే ప్రేమ చూపించి అసలు ప్రేమించవలసిన దేవుణ్ణి మర్చిపోతున్నాము. దయచేసి దేవుని బిడ్డ, ఇప్పుడే నేను జ్ఞాపకం చేస్తూ, నిన్ను ప్రేమించే దేవుడు యేసయ్య నిన్ను రక్షిస్తున్నాడు, విడువక కాపాడుతున్నాడు, బలహీనతలు రాకుండా రక్షిస్తున్నాడు. కీళ్ళల్లో, ఎముకలు, నరాల, కండరాల్లో, అవయవాల్లో, ప్రతి భాగములో నీకు బలహీనతలు రాకుండా ప్రేమను కనబరుస్తున్నాడు, నిన్ను తృప్తిపరుస్తున్నాడు, ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. ఈరోజు ఆయన ప్రేమించాడు గనుకనే ఇంకా బ్రతికే ఉన్నాం. ఆయన ప్రేమించి ఉండకపోతే నీకు అసలు బ్రతికే ఉండేది కాదు. దయచేసి అటువంటి దేవదేవుని ఎడల నువ్వు భక్తి కలిగి బ్రతుకు. అట్టి కృప దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. మీ కొరకే ప్రార్థిస్తున్న మీ దైవజనుడు రాజు. God bless you. Amen. మీకేమైనా ప్రార్థన అవసరం ఉంటే తెలియజేయండి, తప్పనిసరిగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రభు కృప మీకు తోడైండునుగాక. ఆమేన్.